హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఈరోజైతే నేను మా స్టెప్స్కి muggulu వేశానన్నమాట, అవి చూపిస్తున్నాను. ఏంటి రోజు మాకు muggulu గోల అనుకోకండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ సంక్రాంతి పండగ వస్తుంది కదా, ఉన్నంతలో మన ఇంటిని మనం నీట్గా అందంగా రెడీ చేసుకోవాలి కదా మరి. సో అదే నా ప్రయత్నము. దానికోసమని నేను ప్రత్యేకించి ఏం కొనలేదండి. మా ఇంట్లో ఆల్రెడీ తులసి కోటకి వేసిన పెయింట్ ఉంది కదా, అదే మిగిలితే స్టెప్స్కి వేశాను. బట్ సగం స్టెప్స్కి అయ్యాక ఇంకా సరిపోలేదన్నమాట, అది సరిపోలేదని చెప్పి మళ్ళీ తెప్పించాను. ఆ డబ్బా అయితే మళ్ళీ ఈ స్టెప్స్కి అలాగే బయట వాకిలికి కూడా వేశాను. మీరు ఇక్కడ చూస్తే నేను ఇంతకుముందు పెయింట్ వేశాను కదా, అది ఇక్కడ వరకే సరిపోయిందండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ అన్ని ఆయిపోవచ్చు ఏమి చూపుతాను అది.
అదా కలర్ కలుపుతున్నాను. మెట్లకేద్దామా? ఇందాక పీటకేసాం కదా జేజి పీటకి, ఇప్పుడు మెట్లకేసేద్దామా? ఇదే కలర్ ఇందాక చెప్పాను కదా నీకు,
You
red.
red.
ఏమండోయ్
ఏమండోయ్ శ్రీబాలు
శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం,
ఆకాశం
ఏమండోయ్ శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం.
ఏమన్నా ఎవరు
సో చూసారు కదా, మా తనుబాబు నాకు తోడనమాట. ఇక్కడ స్టెప్స్కి నేను ఆల్రెడీ ఒకసారి పెయింట్ వేశాను కదండి లాస్ట్ టైం, దానికే సెకండ్ కోటింగ్ వేస్తున్నాను. ఆ రోజు నాకు సెకండ్ కోటింగ్ వేయడానికి సరిపోలేదు. ఆ సెకండ్ కోటింగ్ అయ్యాక మళ్ళీ కింద స్టెప్స్కి కూడా వేస్తున్నా అండి. కాకపోతే ఈరోజు muggulu కూడా వేస్తున్నాను, అన్నీ కలిపి చూపిస్తాను.
మీ అమ్మకి అసలు వేయడమే రాదు,
S M S
మీ అమ్మకి వేయడమే రాదు,
S M S
వేయడం రాదు.
S M
మీ అమ్మకి అసలు ఏం రావు, ఏం పనులు రావు కదా మీ అమ్మకి.
S.
ఏం పనులు వచ్చి చెప్పు, ఏం పనులు వచ్చు మీ అమ్మకి చెప్పు, నాకు చెప్పు మరి.
దండేసే దండు.
రెండా? రెండేం పనులు వచ్చు మీ అమ్మకి?
మా తమ్ముడు పెండేసే.
దిగు దిగు దిగు, కలర్ వేయాలి దిగు.
మా తమ్ముడు పెండేసే.
సరే దిగు. మీ తమ్ముడు పుట్టినాడు కదా, పుట్టినప్పుడు నువ్వు చూసావా మీ తమ్ముడిని?
దండు.
దెండా? దెండేం దెండు?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా పని దగ్గర అంటే మనం ఏదైనా పని చేసినప్పుడు ఒకరు తోడుగా ఉంటే అసలు టైమే తెలీదు. అలాంటిది మా తనుబాబు తోడుంటే ఇంకా టైం తెలుస్తుందా చెప్పండి. ఇంకా ఇంతకుముందు అయితే ఎప్పుడు కూడా అలా ఒక్కదాన్ని కూర్చొని చేసేదాన్ని, వీడున్నన్నాళ్ళు నాకు మంచి టైంపాస్. సో సంక్రాంతి కోసం అని చెప్పి నేను మా ఇంటిని ఇలా రెడీ చేసుకుంటున్నానండి. ఇలాంటివి చాలా సింపుల్ సింపుల్ అనమాట, చిన్న చిన్న పనులు. కొంతమంది వీటికి కూడా కామెంట్స్ ఏమని పెడతారంటే, ఉన్నోళ్ళు ఏమైనా చేస్తారు, ఎంతైనా చేస్తారు, సంతోషం కోసం ఇవన్నీ అవసరమా అని అంటారు. తప్పేముందండి, మనం హ్యాపీగా ఉంటామన్నప్పుడు మనకి నచ్చిన పని మనం చేసుకుంటే తప్పేం లేదు కదా. ఇంకో విషయం ఏంటంటే వీటికి అంత పెద్ద ఖర్చులేం అయిపోవు అంటారు. ఉన్నోళ్ళు ఎలా అయినా చేసుకుంటారు, మేము చేసుకోలేమని. అంటే వాళ్ళ దృష్టిలో డబ్బు అనమాట. కానీ నన్ను అడిగితే నన్నే కాదండి ఎవరికైనా తెలుస్తుంది, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి డబ్బు ఏం పెద్దగా అవసరం లేదు. ఉండాల్సిందల్లా కూడా ఒంట్లో ఓపిక, అలాగే చేయాలనే ఇంట్రెస్ట్ అనమాట. ఈ రెండు కూడా నాకు ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నా. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఇవి చేయడం కోసం ప్రత్యేకించి ఏం కొనలేదు, ఆల్రెడీ ఉన్న వాటితోనే చేస్తున్నాను, వేస్ట్ అయిపోకుండా. ఇప్పుడు మనం వీటిని వాడకుండా వదిలేసినా కొన్ని రోజులకి ఎండిపోయి పాడైపోతాయి. అందుకని ఇంక ఇలా మంచిగా వాడుతున్నాను అనమాట. ఇక్కడ నేను బయట ఈ చెట్టుకప్పుడు ముగ్గులు వేశాను కదండి, బయట వాకిట్లో కూడా వేశాను కదా. ఈ చెట్టుకు వేసింది అయితే నాకు అంతగా నచ్చలేదండి, ఇంక అందుకే దాన్ని మళ్ళీ చెరిపేసి కలర్తో నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి వేస్తాను. సో ఇక్కడ బార్డర్ చూడండి, సగం వరకు వేసి ఆపేసాను, దాన్ని కూడా పూర్తి చేసేస్తాను, బట్ అది ఇంకా చూపించను అనమాట. సో అంతా వేసాక ఒకసారి చిన్న క్లిప్ తీసి మీకు పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇంకా నేను డిజైన్ స్టార్ట్ చేస్తున్నా అండి. నాకు యాక్చువల్లీ ఫ్లవర్స్ లీవ్స్ ఉంటాయి కదా, అలాంటి డిజైన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చూడడానికి చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. బట్ ఏంటంటే ట్రెడిషనల్గా ఉండాలని కూడా నాకు కోరిక అనమాట. ట్రెడిషనల్గా ముగ్గులు వెయ్యాలి అంటే మనకి చిక్కులు ముగ్గులు, కాలమ్స్ డిజైన్స్ అంటాం కదా, అవి వేస్తే బాగుంటాయి అని చెప్పి సరేలే రెండు కూడా వేసేద్దామని చెప్పి ఒక స్టెప్కి ఇలా ఫ్లవర్స్ లీవ్స్ వేస్తే ఇంకో స్టెప్కి కోలం బార్డర్ అనమాట ఇలా వేసాను. అది కూడా సింపుల్ది వేసానండి. కాకపోతే చీకటి అయిపోయింది అనమాట. నేను మొత్తం పూర్తి చేసేసరికి చీకటి అయిపోయింది. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఊర్లో ఉంటే ఫ్రెండ్స్ అందరితో కలిసి చక్కగా పండక్కి మేము గొల్లపేరంటాలని ఉంటుందండి మా ఊర్లో ఒక దేవుడు అనమాట. మనకి ఊరి చివర అమ్మవార్లు ఉంటాయి కదా, నాలుగు వైపులా కాపలా కాస్తూ, అలా ఒకవైపు గొల్లపేరంటాలు ఉంటుంది. ఆ అమ్మవారికి వెళ్తాం సంక్రాంతి పండక్కి. చిన్నప్పుడు తాతయ్య వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు కోడిపుంజులేతరని ఒక ఊర్లో జరిగేదండి. దానికి ఒకటి రెండు సార్లు వెళ్ళాను, తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు. బట్ ఊర్లో ఉంటే సరదాగా ఉంటుంది. కానీ ఈసారి అయితే నేను ఊరికి వెళ్ళాలని అనుకోవట్లేదండి, ఎందుకో తిరిగే ఓపిక లేదనిపిస్తుంది ఈసారి. ఈసారి పండగ అయితే ఇక్కడే చేసుకోవాలనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.